నమస్తే బాబాయ్ గారు, ఏం పేరు మీ పేరు?
నా పేరు వెంకయ్య అండి.
ఎన్ని ఎకరాలు ఏంది ఇది మన సబ్స్క్రైబర్లకు చెప్పు వివరంగా.
ఇదిగో ఆ కందికెళ్ళి చూడు, ఆ కందిలో ఎకరం.
కందిలో ఎకరం, ఓకే.
ఇది కానిచ్చే ఎద్దులు మేసే బీడు, ఇది సాలు వేసింది కదా దుక్సాలు, అది అటు చూడు, ఇంకా టేకు చెట్టు చూడు,
బీడు, ఓకే. టేకు చెట్లు,
టేకు చెట్లు అవతల ఆరు ఎకరాలు మొక్కజొన్న.
మొక్కజొన్న ఆరు ఎకరాలు ఉందా? ఆహా.
ఆరును ఇది రెండు ముప్పై, అది అవతల ఎకరం, అవతల ఎకరం.
అదేలే కంది.
తొమ్మిది ఎకరాల ముప్పై సెంట్లు.
ఆహా.
ఓకేనా? రైతు మటుకు పద్నాలుగు చెబుతుండు.
పద్నాలుగు లక్షలు చెప్తాను రేటు.
రెండు బోర్లు దీనికి, అంటే ఒక బోర్ ఏమో వేరే వాళ్ళకి మూడు ఎకరాలకి ఇవ్వాలి, ఒక బోర్ ఏమో సపరేట్ ఆరు ఎకరాలకి.
అదేలే.
ఈ దీంట్లోనూ కొంచెం బాగా ఉందన్నమాట.
అదేలే,
వాటర్ అసలు బాగాతో అవసరం కూడా లేదు, గట్టిగానే వాటర్ ఫుల్ వాటర్లే, మూడు నాలుగు ఇంచులు వస్తాయి.
వాటర్ బాగానే పడతాయి.
అందులో ఊరికి కరెక్ట్ కిలోమీటరు
మట్టి రోడ్డు అనుకోని ఉంది కిలోమీటరు.
కిలోమీటరు మా మట్టి రోడ్డు అనుకొని చేను. అది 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 వేప చెట్టు కనుస్తుంది చూడు, అది గెట్టు, అది డొంక, కారు చేను కట్టుకొస్తుంది. అది విషయం.
ఏం మట్టి అంటారు ఇది?
ఎర్రమట్టి మామూలుగా కాదు, పంట ఏంది ఏది వేసుకున్నా భద్రమే.
పంటలు ఏమేమి పడతాయి ఎక్కువ? ఏ ఏమేమి పంటలు ఎక్కువ?
చూడు ఈ పెళ్ళ ఈ పెళ్ళం దన్ను చూడు ఎట్ట బయలుపోతుందో.
మట్టి ఎర్ర మట్టిలే ఏ పంటకైనా.
ఏ పంటకైనా చెట్లకి, మాడి చెట్లకైనా బత్తాయి చెట్లకైనా ఈ సపోర్ట్ కానీ జామ కానీ నువ్వు ఒరిజినల్ ఏదైనా వేసుకో. దాని పేరు ఏం పేరు, ఏ లక్ష్మి అంటారు అది. ఆ చెట్లు ఎర్రచందనం కానీ మహా కానీ ఏ చెట్లు వేసుకున్నా మా పుష్కలంగా ఉంటాయి.
మహాగని.
అది సంగతి.
పెద్దోడేమో అటు ఉంటాడేమో, చిన్న అబ్బాయి ఇటు ఉండేది.
అవునులే, ఓకే.
ఇటే వస్తుంది ఈ చేనమ్మడు కాబట్టి ఇటే ఇస్తారేమో.
ఆ బోరు అది ట్రాన్స్ఫార్మర్ను పెట్టే బోరు అది నేను చూసి వచ్చినాను.
చూసినావుగా, అది పొత్తులోని
అది దీంట్లో ఈ పొలంలో పొత్తులులే
ఈ పొలంలో ఈ పొలం పొత్తులోనే ఏరియా వాళ్ళకి ఉంది ఇద్దరికి దాంట్లో మళ్ళీ.
ఉంది. ఎన్ని ఎకరాలకు ఉంది అది బోరు మొత్తం?
బోర్ అయితే వీళ్ళిద్దరిదేనండి, ట్రాన్స్ఫార్మర్ అయితే ముగ్గురు పొత్తు అంటున్నా.
ఇద్దరిది. ట్రాన్స్ఫారం తీసేయి,
ట్రాన్స్ఫారం పొత్తులో ఉంటాయి ఏం కాదు.
బోర్ అయితే వీళ్ళిద్దరే ఇంకా
ట్రాన్స్ఫారం తీసేయి, ఎందుకంటే పెద్ద ట్రాన్స్ఫారం కాబట్టి దాన్ని తగ్గట్టు వాడుకుంటారు.
వాళ్ళు ముగ్గురు ఇద్దరిదే.
బోరు అన్నదమ్ములు ఇద్దరిదేగా. చెప్పు, ఇది ఎకరం.
ఇప్పుడు ఇందులో ఎకరం ఇది, ఇంకా అవతల పొలం ఉంది మళ్ళీ చూపించమండి మొత్తం అది కూడా.
ఓకే ఓకే. ఏది మొక్కజొన్న ఏదో అది
అది ఇప్పుడు అందనప్పుడు టైంలో ఇంకా ఖాళీగా ఉంది కదా ఈ పొలం అని పెడుతున్నాను.
అదే అదేలే. అవునులే, అవునవును.
ఇప్పుడు ఆడుతూనే నడుస్తూనే ఉంది ఆ బోర్, అది అది పైపు లైన్ ఇంకేనే పోతుంది పైపు.
ఆ బోరు నీళ్ళు ఇప్పుడు పడుతున్నాయి.
అదా ఒక తగులుద్దండి మళ్ళీ ఇదే పొలం అదా ఒక తగులుద్ది.
ఏది?
అదే ఈ ఆరు ఎకరాలు, ఇది ఆరు ఎకరాలు కదా, ఇదిను ఆ మొక్కజొన్న అంతే కదా పర్నా?
ఇదే పొలం ఆదా ఒక రెండు ఎకరాలు తగులుద్ది. యాప చెట్టు కల్లి అటు తిరగండి. మొక్కజొన్న ఇటు తాటి చెట్లు ఉన్నాయి కదండి, వారు కిందకెళ్ళి ఆ ఖాళీ అది రోడ్డు మళ్ళీ ఆ రోడ్డుకు ఉందన్నమాట.
అదేలే అదే ఈ మొక్కజొన్న ఆ మొక్కజొన్న దా దానికి అవతల తాటి చెట్లు ఉండే ఆ డొంక అట్ట వస్తుంది.
మొత్తం ప్యాటు ఆ డొంక
అది ఆ యాప చెట్టు కాడికి కొత్త ఎప్పుడన్నా
యాప చెట్టు యాప చెట్టు కాడికి యాప చెట్టు అవతలకి డొంక వద్ది.
అదే అదే అర్థమవుతుంది.
ఆ పక్కన దున్నింది కాదు, మళ్ళీ దున్నింది రాదు, మొక్కజొన్న వరకే.
ఈ మొక్కజొన్న వరకు
మొక్కజొన్నోడికి ఆ దున్నింది ఏరియా రెండు ఎకరాలు లెక్క ఉంటుంది యాప చెట్టు కాని చెట్టు.
అది ఏరే వాళ్ళులే,
అది ఏరియా వాళ్ళది అనపూర్ణని వాళ్ళ వాళ్ళది అనపూర్ణ, ఇదేం శివ.
అది వాళ్ళ ఇష్టంలే. కానీ మనకు మటుకు ఇదిను ఈ అబ్బాయి.
ఈ ల్యాండ్ యొక్క అడ్రస్ చూసుకుంటే పల్నాడు జిల్లా Macherla మండలానికి పదిహేను కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. నాగార్జున సాగర్ తెలంగాణ బార్డర్కి ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉందన్నమాట. తెలంగాణ బార్డర్కి వచ్చేసి నాగార్జున సాగర్ ఎయిర్పోర్ట్ ట్రైనింగ్కి వచ్చేసి ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉందన్నమాట. ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్ ఎయిర్పోర్ట్కి హైదరాబాద్కి సుమారు ఈ ల్యాండ్ వచ్చేసి నూట డెబ్బై కిలోమీటర్లు రావచ్చు అనమాట. గుంటూరు జిల్లాకి నూట యాభై కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది ఈ ల్యాండ్ వచ్చేసి. ఈ ల్యాండ్ కాస్ట్ వచ్చేసి రైతు వచ్చి వచ్చి ఒక ఎకరా పద్నాలుగు లక్షల రూపాయలు అయితే చెప్తున్నాడు. క్లియర్ టైటిల్ అయితే కలిగి ఉంది. మొత్తం తొమ్మిది ఎకరాల చిల్లర అయితే అమ్ముతాడు. రెండు బోర్లు అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే డిస్క్రిప్షన్లో మాకు కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. ల్యాండ్ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్స్ అయితే చేయండి. టైంపాస్గా కాల్స్ అయితే ఎవరూ చేయొద్దు. ఫుల్ వాటర్ అయితే ఉన్నాయి ఈ తొమ్మిది ఎకరాలకు గాను. ఈ ల్యాండ్ని సైట్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఒకరోజు ముందుగానే మాకు వాట్సాప్లో ఇంటిమేషన్ అయితే ఇవ్వండి. Macherla real estate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ ద్వారా సైట్ విజిట్ని అయితే ఒకరోజు ముందుగానే బుక్ చేసుకోండి మన ఛానల్ ద్వారా. విలేజ్ నుంచి ఒక వన్ కిలోమీటర్ మట్టి రోడ్డుకి అయితే కంపల్సరీగా రావాలన్నమాట. కార్లు, ట్రాక్టర్లు, బైకులు అవైలబుల్గా ల్యాండ్ దగ్గరికి అయితే ఎప్పుడు అయినా రావచ్చు అనమాట. రెడ్ సాయిల్ కలిగి ఉంటుంది ల్యాండ్ వచ్చేసి. నలుమూలల సమానంగా అయితే ఉంటుందన్నమాట ల్యాండ్ వచ్చేసి. ల్యాండ్లో రాయి రప్ప వంటివి అయితే లేవన్నమాట. కండకల భూమి అనమాట. ఎర్ర చెక్క అనమాట. ఎటువంటి ఇబ్బంది లేదనమాట ఏ పంటలకైనా. అది ఎయిర్పోర్ట్ అనమాట. ఎయిర్పోర్ట్ నుంచి ఫ్లై అవుతుందన్నమాట ఏరోప్లేను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఓకే.